రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే అక్టోబర్ 18 2025. Welcome to my channel, my channel మొక్కల రమేష్. మనం ఈరోజు అంగళ్ళ టమాటా ధరల గురించి మరియు ములకలచెరువు టమాటా ధరల గురించి మాట్లాడుకుందాం. ముందుగా అంగళ్ళ టమాటా మార్కెట్లో ఇక్కడ లెవెల్ బాక్సు, ఇక్కడ బాక్స్ వచ్చి 22 కేజీల బాక్సు, 20 కేజీల బాక్స్ వస్తుంది. అలాగే ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఈరోజు 380 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే యావరేజ్ అమ్మకం మాట్లాడుకుంటే 100 రూపాయల నుంచి 150, 200, క్వాలిటీ ఉంటే 200 రూపాయల నుంచి 300, 320 దాకా అమ్మకాలు జరిగాయి. టాప్ అండ్ టాప్ చూస్తే 380 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి అంగళ్ళ టమాటా మార్కెట్లో. అలాగే ములకలచెరువు టమాటా మార్కెట్ ఇక్కడ 22 కేజీల బాక్సు, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఈరోజు 500 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకం మాట్లాడుకుంటే 100 రూపాయల నుంచి 150, 800, 250, 300 దాకా. క్వాలిటీ ఉంటే 300 రూపాయల నుంచి 400, 450. టాప్ అండ్ టాప్ చూస్తే ఇక్కడ 500 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి ములకలచెరువు టమాటా మార్కెట్లో. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట సింబల్ కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. Please subscribe my channel.